హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం చాలా మందికి ఫేవరెట్ డిష్ అయిన చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చేపల పులుసు చేయడం అంత కష్టమేం కాదండి, చాలా సింపుల్. సో నేను చెప్పిన steps as it is follow అయిపోండి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా మీరు చేపల పులుసు చేసుకోవచ్చు. ముందుగా దానికోసం మీకు నచ్చిన చేపల్ని తీసుకొని బాగా కడిగి ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు అందులోకి మ్యారినేషన్ కోసం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, జీలకర్ర మెంతుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మనం పులుసులోకి కావాల్సిన పచ్చిమిర్చి, టొమాటో, మెంతికూర, ఆనియన్ అండ్ చింతపండు గుజ్జుని రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ యాడ్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డని వేసుకొని కలుపుకోవాలి. అందులోకి కొంచెం పసుపు వేసుకొని కొంచెం గోలేంత వరకు ఉంచండి. అది గోలిన తర్వాత అందులోకి మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మెంతికూరని యాడ్ చేయాలి. చేపల పులుసు అంటే మెంతికూర మ్యాండేటరీ అండోయ్, అది లేకపోతే మీకు అసలు టేస్టే ఉండదు. అది బాగా యాడ్ చేసుకొని కలిపిన తర్వాత అందులోకి టొమాటోస్ని యాడ్ చేసుకోండి. ఒక్కసారి బాగా కలిపేసుకొని అందులోకి ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసుకోండి. కొంచెం అంటే కొంచెమే యాడ్ చేయాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేషన్లో యాడ్ చేసాం కాబట్టి. అది ఒక్కసారి బాగా కలుపుకొని అందులోకి మనం తీసిపెట్టిన చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మీకు టేస్ట్కి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకొని అది కొంచెం మరిగిన తర్వాత అందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని కొంచెం కొంచెం స్లోగా వేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి స్లోగా కలపండి. ఎక్కువగా కలపద్దు, ఎందుకంటే చేపలు నుజ్జు నుజ్జు అవుతాయి కాబట్టి. ఒక్కసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో ఉంచండి. ఇప్పుడు అది మరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఆయిల్ పైకి వచ్చినట్టు అనిపిస్తుందో మన చేపల పులుసు రెడీ అయిపోయిందని అర్థం. సో చాలా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.